సామాజిక కార్యకర్తలు వసంత కనోల్కర్ ఇందులకు జన్మించిన నర్మదా బచావో ఉద్యమకారిణి మేధా పాట్కర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎంఏ సోషల్ వర్క్లో విద్యనభ్యసించి ఏడు సంవత్సరాలు పలు స్వచ్ఛంద సంస్థలలో పనిచేసిన మేధా పాట్కర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ ఒకటిన ముంబైలో జన్మించారు. రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఈశాన్య ముంబై లోక్సభ స్థానానికి పోటీ చేశారు. మేధా పాట్కర్ అభిప్రాయం ప్రకారము ప్రత్యేక ఆర్థిక మండళ్లు ఏర్పాటు కేవలం భూ మాఫియాని ప్రోత్సహించడం మరియు పట్టుభూములు రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతుల్లో పెట్టడమే ఆ మండళ్ల వెనుక ఉన్న అసలు ఉద్దేశం. ఆదివాసీలు, రైతులు, పేదలు జీవించేందుకు వీలులేని పరిస్థితులు పాలకులు కల్పిస్తున్నారు. దేశానికి వెన్నెముక అంటూనే పాలకులు రైతుల వెన్నెముక విరిచేస్తున్నారు. జనాభాకు అనుగుణంగా ఆహార ఉత్పత్తులు పెరగకపోవడానికి కారణం పెట్టుబడిదారులకు భూములను తెగనమ్మడమే. ఇలా భూములను అమ్మితే భవిష్యత్ తరాల వారికి ఉపాధి అవకాశాలు కరువవుతాయి అని గట్టిగా నమ్మే మేధా పాట్కర్ సేవలను గుర్తింపుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి రైట్ లివ్లీహుడ్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎంఏ థామస్ జాతీయ మానవ హక్కుల అవార్డు లభించాయి.